హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shyam. Welcome to Genex YouTube channel. ఈ రోజున మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ప్రతి పంచాయతీలో గ్రామాభివృద్ధిని జరిగించడానికి ప్రాముఖ్యంగా కొన్ని కమిటీలు ఉండాలి. మైదాన ప్రాంతంలో కొన్ని స్టాండింగ్ కమిటీస్ ఉంటాయి. అలాగే మన గిరిజన ప్రాంతంలో ఒక పెసా కమిటీ అని ఈ మధ్య కాలంలో మనకు తెలిసింది. ఇవి కాకుండానే మన అభివృద్ధిని మనము ప్రగతి పథంలో ముందుకు నడిపించడానికి కొన్ని కమిటీలు అనేవి చాలా ప్రాముఖ్యంగా ఉన్నాయి. ఎలక్షన్స్ ఉన్నా లేకపోయినా, సర్పంచ్లు ఉన్నా లేకపోయినా ఆ కమిటీలు అనేవి ఖచ్చితంగా ఉండాలి. అధికారులతో కూడిన కమిటీ అయినా ఉండాలి. ఒకసారి మనం దాన్ని పరిశీలనగా చేసి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మొదటిది న్యూట్రిషన్ కమిటీ, రెండవది ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ కమిటీ, మూడవది సోషల్ జస్టిస్ కమిటీ, నాలుగవది ఎడ్యుకేషన్ కమిటీ, ఐదవది శానిటేషన్ కమిటీ, ఆరవది స్టాండింగ్ కమిటీ, ఏడవది డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీ, ఎనిమిదవది విలేజ్ హెల్త్ కమిటీ. ఈ ఎనిమిది కమిటీలు ప్రతి పంచాయతీలో ఉండాలి. ఈ ప్రతి పంచాయతీలో నుంచి ఉన్న ఈ ఎనిమిది కమిటీలు కూడాను కోఆర్డినేషన్ చేసుకుంటూ, మన గిరిజన ప్రాంతంలో అయితే పెసా కమిటీ వారితో కోఆర్డినేషన్ చేసుకుంటూ మన అభివృద్ధిని మనం చేసుకొని, మనం అడిగి మనం చేయించుకునే ప్రాముఖ్యత ఉంది. లేదా ప్రజల అభిప్రాయాన్ని సేకరించే ఆ కమిటీగా ఇవి ఉన్నాయి. వాటిలో మొ మొదటిగా ఈ రోజున నేను మాట్లాడేది ఏ కమిటీ గురించి అంటే Panchayat planning and development committee. ఈ కమిటీ గురించి మన ప్రాంతంలో చాలా మటుకు తెలియదు. మరి పెసా కమిటీ ఉంది కదా, అది ఎందుకు మరి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మొదట్లో నేను అలాగే అనుకున్నా. కానీ పెసా కమిటీ అనేది మనకి ఎన్ని కమ్ మన పంచాయతీలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో వాటిలో నుంచి ఒక్కొక్కరిని మనం ఎన్నుకుంటాం, లేదా ఇద్దరు చొప్పున ఎన్నుకుంటాం ఎక్కువ మంది జనాభా ఉంటే. కానీ ఈ కమిటీ ఏంటంటే ప్రతి గ్రామంలో ఒక కమిటీగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. లేదా అన్ని గ్రామాల నుంచి ఇప్పుడైతే నేను ఎన్నైతే చెప్పానో ఎనిమిది కమిటీలు ఉన్నాయన్నాను కదా, ఆ ఎనిమిది కమిటీలకు కూడాను ప్రతి గ్రామంలో నుంచి మనం ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరు మిస్ అవ్వడానికి లేదు. కానీ ఈ రోజున నేను చెప్పే ఈ పంచాయతీ ప్లానింగ్ అండ్ మరియు డెవలప్మెంట్ కమిటీ దాని గురించి నాకు ప్రాముఖ్యంగా కొన్ని మా అంశాలను మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇది గ్రామీణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధి మరియు ప్రణాళిక రూపకర్త కమిటీగా ఉంటుంది. ఇది డెబ్బై మూడవ రాజ్యాంగం సవరణ అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారం ఈ కమిటీ స్థానిక పెసా కమిటీ స్వయ స్వపరిపాలన అధికారాలను ఉపయోగించి ప్రజల అవసరాలను ప్రాధాన్యత ప్లానింగ్ చేస్తుంది. అంటే మన గిరిజన ప్రాంతం గురించి చెప్తా ఉన్నా, మైదాన ప్రాంతం గురించి మనకు కొంచెం పక్కన పెడదాంలేండి. అది మన గిరిజనులు ఏంటంటే మనకు అంటే నాయకులు అందరిని నేను చెప్పను గానీ కొంతమంది ఇప్పుడు ఎవరైతే ఎన్నిక కాబడిన కొంతమంది సర్పంచ్ ఉన్నారో వాళ్ళకు వీటి గురించి తెలియదు. వీటి గురించి ఆ కింద స్థాయి అధికారులు అంటే ఎవరు, సెక్రటరీ కానీ మిగిలిన అధికారులు ఎవరైనా వాళ్ళకు చెప్పి ఈ కమిటీని ఏర్పాటు చేయాలి అని చెప్పి చేయించాలి. కానీ ఆ సర్పంచులు తెలియదు, కింద స్థాయి ఈ సెక్రటరీస్ కూడా తెలియదు అని నేను అనుకుంటున్నా. తెలిసుంటే ఖచ్చితంగా ఏర్పాటు చేసి ఉండేవాళ్ళు. గతంలో కూడా కొన్ని పంచాయతీలను అడిగినప్పుడు మాకు తెలియదండి అనేసి అన్నారు. కమిటీ యొక్క ఉద్దేశం నేను చెప్తాను, నాకు తెలిసింది. అంటే నేను తెలిసి నేను కొంచెం స్టడీ చేసింది వాటిని ప్రజలు అంటే మా గిరిజన ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో. గ్రామాభివృద్ధి ప్రణాళికలు వేయాలి. రెండవది ప్రజాపాలన గురించి ఆలోచించాలి. నిధుల వినియోగం గురించి ఆలోచించాలి. కేంద్ర రాష్ట్ర పథకాల అమలు గురించి కూడా ఆలోచించాలి కమిటీలు. ఐదవది సామాజిక సమానత్వం చూపించాలి. దీంట్లో మొదటిది ఏమన్నాను, గ్రామాభివృ గ్రామాభివృద్ధి ప్రణాళికలు అంటే రోడ్లు, నీటి సరఫరా, విద్య, ఆరోగ్యం, వ్యవసాయం వంటి రంగాలలో సమగ్ర ప్రణాళికలు రూపొందించాలి ఉన్న బడ్జెట్ను బట్టి. దాన్ని అంటే ఇప్పుడున్న రాజకీయ నాయకుల్ని లేకపోతే వీరిని కూడా కొంచెం పక్కన పెడదాం. అంటే ఎవరైతే పరిపాలన చేస్తున్నారో పంచాయతీలో మొదటి ప్రథమ వ్యక్తిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కమిటీల ద్వారా పనిచేయించాలి. ఎందుకంటే ఈ నేను ఇప్పుడైతే ఎన్ని కమిటీలు అయితే చెప్పానో ఈ ఎనిమిది కమిటీలు లేదా ఈ కమిటీలో కూడా ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ కమిటీలో కూడా చైర్మన్గా ఉండేది ఆ సర్పంచ్ గారు. స్టాండింగ్ కమిటీస్ ఇవన్నీ నేను చెప్పినవి. ఇవి కాకుండా మళ్ళీ జనరల్ కమిటీ కూడా ఉంటుంది. జనరల్ కమిటీ ఉంటుంది, దాంట్లో మళ్ళీ జనరల్ కమిటీ ఉంటుంది, గ్రామ panchayat committee కూడా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. స్టాండింగ్ కమిటీస్ అంటే ప్రతి గ్రామానికి సంబంధించింది. అలాగనే ప్రజాపాలన అంటే గ్రామ సభల ద్వారా ప్రజల అభిప్రాయాలను సేకరించి అభివృద్ధి పథకాలు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటిలో చేర్చాలి. ఇప్పుడు కొంత గ్రామానికి కొంత నిధులు కేటాయించబడింది ప్రభుత్వం చేత, ఒక పథకం అక్కడ శాంక్షన్ అయింది. ప్రజల ద్వారా అభిప్రాయాలను సేకరించాలి. అయ్యా ప్రభుత్వం గారు ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తా ఉన్నారు కాబట్టి మన గ్రామంలో లేదా మన వీధిలో ఏదైనా అవసరం ఉందా, ఆ యొక్క పథకం మన గ్రామానికి ఏమైనా ఉపయోగపడేది ఏమైనా ఉందా, అది మనము ప్రజల నుంచి అభిప్రాయాన్ని సేకరించాలి. లేదా దానివల్ల మనకు అంత అభిప్రాయం అంత అభివృద్ధి ఏం జరగదేమో, ముందుగానే జరిగింది కదా కొంత, దీనికి ఇంకా మనం డెవలప్మెంట్ చేయాలంటే ఇక్కడ కాకుండా వేరే దగ్గర ఏమైనా యూజ్ చేయడానికి అవుతుందా అని ప్రజల దగ్గర నుంచి మనం అడిగి వాళ్ళ అభిప్రాయాన్ని మనం సేకరించాలి. ఆ సేకరించి దాన్ని అభివృద్ధి పథకాల్లో మనం అమలు చేయాలి. నిధుల వినియోగం, ప్రభుత్వం కేటాయించిన నిధులను పారదర్శకంగా మరియు లక్ష్యాత్మకంగా ఖర్చు చేయాలి. అంతేగాని వచ్చింది కదా అని చెప్పి జేబులో వేసుకుంటే సరిపోదు. ఐదోది కేంద్ర రాష్ట్ర పథకాలు. ఏంటి ఆ పథకాలు అంటే, అంటే ప్రాముఖ్యమైన కొన్ని మూడు మూడో నాలుగో ఉన్నాయో అవి చెప్తాను నేను. M G N R E G S, P M Awas Yojana, smart village వంటి పథకాలు, నీతి ఆయోగ్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి.
ఐదవది ఏంటి? సామాజిక సమానత్వం అని చెప్పేసి అన్నాను. దాంట్లో మన గిరిజన మహిళలను, గిరిజనులను, మహిళలను, విక వికలాంగులను వంటి బలహీన వర్గాల సారీ బలహీన వర్గాల అభివృద్ధికి ప్రాధాన్యత కల్పించాలి. ఎవరు? ఈ స్టాండింగ్ కమిటీలో ఉన్న ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళు. ఈ కమిటీ యొక్క ప్రధాన విధులు ఏంటంటే అభివృద్ధి ప్రణాళికలు వేయాలి. ఎలాంటి అభివృద్ధి ప్రణాళికలు వేయాలి? నా వాడే అభివృద్ధి చెందాలనే ప్రణాళిక కాదండి. నాతో పాటు, నా తోటి వాడితో పాటు ఆ అవతల వ్యక్తి కూడా అభివృద్ధి పదంలో ఉండాలి. గ్రామ అవసరాలను గుర్తించి, అంటే ఎలాంటి అవసరాలు? గ్రామానికి అవసరమైనవి ఏమున్నాయో అవి గుర్తించి పై అధికారుల దగ్గరికైనా, లేకపోతే పైన ఉండే ఎంపీ నిధుల్లోంచైనా, ఎమ్మెల్యే గారి నిధుల్లోంచైనా సరే ఆయనను మెప్పించి అక్కడ నుంచి ఆ నిధులను తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈ కమిటీ ఎవరిని ప్రోత్స ఎవరిని ప్రోత్సహించాలి? ఈ చైర్మన్ గారిని ప్రోత్సహించాలి. ఎవరిని? సర్పంచ్ గారిని. ఇక్కడ ఏంటంటే ప్రాముఖ్యంగా రోడ్లు, తాగునీరు, విద్య, ఆరోగ్య సేవలు వంటి ప్రో పథకాలను అమలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలి. అంటే ఇది కమిటీ యొక్క విధులు. బడ్జెట్ నిర్వహణ, రెండవది బడ్జెట్ నిర్వహణ. ప్రభుత్వం కేటాయించిన నిధులను సరిగా ఉపయోగించుకోవడానికి ప్రణాళికలు రాసుకోవాలి. ఇంత ధనం ఉంది నా దగ్గర, ఈ ధనాన్ని నేను ఆ గ్రామానికి ఎలా ఉపయోగించగలుగుతాం? ఈ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడాను కమిటీ ఎలా ఏర్పాటు చేయబడుతుంది అది అనేది ఆఖరిలో చెప్తానండి. ఇక్కడ మూడవది సమన్వయం. ఖచ్చితంగా దీనికి అధికారులతో కలిసి పనిచేయాలి. అంటే ఎలాంటి గ్రామ స్థాయి అధికారులు అంటే పంచాయతీ స్థాయి అధికారులతో కోఆర్డినేషన్ కలిగి ఉండాలి, మండల స్థాయి అధికారులతో కోఆర్డినేషన్ కలిగి ఉండాలి, అలాగే జిల్లా స్థాయి అధికారులతో కూడా సమన్వయం కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలం ఏంటంటే నేను ఒక అధికారిని కదా, నువ్వు నన్ను విసిగిస్తావా అనే ధోరణి రాకుండా, అది కనిపించకుండా ఈ యొక్క స్టాండింగ్ కమిటీ అనేది పనిచేయాలి. ప్రజాపాలన అంటే ఏంటో తెలుసా? నాలుగోది ఇందాక నేను చెప్పాను కదా, కమిటీ ఉద్దేశాలు ఐదు చెప్పాను. గ్రామ అభివృద్ధి ప్రణాళికలు, రెండోది ప్రజాపాలన, మూడోది నిధుల వినియోగం, నాలుగోది కేంద్ర రాష్ట్ర పథకాల అమలు, ఐదోది సామాజిక సమానత్వం. ఇక్కడ ప్రధాన విధులు ఏంటి? ఆర్థికాభివృద్ధి ప్రణాళికలు, బడ్జెట్ నిర్వహణ, సమన్వయం, తర్వాత ప్రజాపాలన అంటే ప్రభుత్వం చేసే పథకాలను ప్రజలలోకి అవగాహన కల్పించే విధంగా ఈ కమిటీ కూడా పనిచేయాలి. అది స్టాండింగ్ కమిటీ కావచ్చు, స్టాండింగ్ కమిటీ కావచ్చు, జనరల్ కమిటీ కావచ్చు, ఇది పెసా కమిటీ వారు కూడా కావచ్చు. పెసా కమిటీలో వాళ్ళు ఎంతమంది ఉంటారండి? ఇద్దరు ఉంటారు. ఆ వీధిని బట్టి, ఆ జనాభాను బట్టి. కానీ ఇక్కడ వీళ్ళంటే ఆ విలేజ్లో ఉండే కమిటీ వీళ్ళు, స్టాండింగ్ కమిటీ ఖచ్చితంగా ఉండాలి. ఆ కమిటీకి చైర్మన్ మాత్రం సర్పంచ్ గారే, పంచాయతీ సర్పంచ్ గారే. ఆమెతో కో ఇప్పుడు ఆమె అయితే ఆమె, పురుషుడైతే పురుషుడు, వాళ్ళతో మనం కోఆర్డినేషన్ చేసుకుంటూ మన అభివృద్ధిని నిధులు సమన్వయం చేసుకుంటూ మనం కొనసాగాలి. నిధులు నిధులు అంటే ఒక మాట గుర్తొస్తుంది. ఆ చుట్టుపక్కల ఏదైనా ఒక కంపెనీ ఉంది ఆ పంచాయతీ పరిధిలో, పారిశ్రామికంగా కొనసాగే ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీ అభివృద్ధి చేసుకోవడానికి ఏం చేస్తారు? డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఏంటది? డొనేషన్ రూపంలో పంచాయతీకి ఒక ప్రా ఒక పార్క్ ఉందంటే పార్కులో ఒక నాలుగు చైర్లు డొనేట్ చేయటం. చైర్లు అంటే ఏంటి? సిమెంట్తో కూడిన చైర్స్ ఉంటాయి చూసారా పార్కుల్లో, అలాంటివి. లేదా వాటర్ ట్యాంక్స్ పెట్టించటము, లేదా కొన్ని గ్రామాలకు కొళాయి నీటిని కొళాయి నీటిని అందించే విధంగా అభివృద్ధి పనులు డొనేషన్ రూపంలో, గిఫ్ట్ రూపంలో కూడా మనం చేయించుకోవాలి. ఎవరి చేత? డొనేషన్స్ ఇచ్చే ఎన్జిఓస్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, వాటి ద్వారా. ప్రభుత్వమే ఇస్తుందంటే ప్రభుత్వ నిధులతో సరిపోదండి మనకు. ఏదైనా కొంచెం ట్రస్టులు ఇలాంటివి ఉంటాయి కదా, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసే ఒక కొన్ని కంపెనీస్ ఉంటాయి, ఫౌండేషన్స్ ఇలాంటివి, వాటి ద్వారా కూడా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. అంటే ఈ స్టాండింగ్ కమిటీ అనేది నిదానమైనదైతే ఖచ్చితంగా అక్కడుండే సభ్యులను బట్టి మనకు అభివృద్ధి అనేది జరుగుతుంది. ఐదవది సామాజిక సామాజిక సేవలు. పేదలకు ఇల్లు, మహిళలకు సాధికారత, వృద్ధాప్య పెన్షన్లు వంటి కళ్యాణ పథకాలు ఇలాంటి అమలు చేయటం, ఇలాంటివన్నిటి కూడా అమలు చేయాలి. ఏ ఒక్కడు కూడా నాకు తెలియదండి అనే పరిస్థితి రాకూడదు ప్రజల దగ్గర నుంచి. అదే నాకు తెలుసు, నేను ఖచ్చితంగా చేయించగలను, మన కమిటీ వాళ్ళతో మాట్లాడి పైకి ప్రపోజల్ పంపిద్దాం అనే స్థితిని కలిగి ఉండాలి. ఇది వారి యొక్క ప్రధాన విధులు. ఇప్పుడు కమిటీ యొక్క ప్రయోజనాలు. ప్రయోజనాలు అంటే ఆ కమిటీ ఉండడం వల్ల లాభం ఏంటి? ఆ కమిటీ ఉండటం వల్ల ప్రజలకు లాభం ఏంటి? ప్రజలకు లాభం కావాలి అంటే ఇలాంటి కమిటీస్ ఖచ్చితంగా ఉండాలి. ప్రతి గ్రామంలో ఉండాలి. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. ఇవన్నీ కూడా ఈ ప్రతి గ్రామంలో ఉన్న కమిటీలో ఆ పెసాకు సంబంధించిన ఆ పెసా కమిటీ వాళ్ళు ఉంటారు కదా, ఆ ఇద్దరు కూడాను ఈ ఈ యొక్క స్టాండింగ్ కమిటీస్ కమిటీలో భాగస్వాములుగా ఉండాలి. ఇక్కడ చూద్దాం. స్థానిక అవసరాలను పరిష్కరించాలి అంటే ఏంటి? మొదటిది కమిటీ యొక్క కమిటీ ఉంటే ప్రజలకు ప్రయోజనాలు ఏంటి? స్థానిక అవసరాలను పరిష్కరించాలి. ఏ విధంగా? గ్రామస్తుల సమస్యలను అనుగుణంగా ఆ యొక్క పథకాల్ని అమలు చేసే విధంగా ప్రయత్నం చేయాలి, రూపొందించాలి కొత్తగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తానండి. ఈ రోజున ఒక వీధికి ఒక చివరికి ఇంకొక మూడు గృహాలకు నీటి సరఫరా లేదు. కొళాయిలు అయితే ఉన్నాయి, కానీ అక్కడ వరకే వస్తుంది వాటర్. ఆ యొక్క నీటిని ఆ చివరి గృహం వరకు చేర్పించాలి. కానీ డబ్బు అవసరమైంది. ఇప్పుడేంటి, పని చేయించాలి. ఆ పని చేయించిన డబ్బు కావాలి. ఆ డబ్బు ఎవరి ద్వారా మన దగ్గరకు వస్తుంది? మొదటిగా మన ఇప్పుడు ఏదైతే ఈ ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ కమిటీ ఉందో వీరు మాట్లాడుకొని మన దగ్గర నిధులు ఎంత ఉంది అంటే, ఇది ప్రధానమైన కమిటీ అండి. అందుకే నేను దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈ కమిటీ సర్పంచ్ గారితో మాట్లాడాలి, ఆ పెసా కమిటీ వారితో మాట్లాడి, అయ్యో ఇంకెంత డబ్బు మనకు కావాలి, దీని గురించి మనం ఎవరినైనా మన పంచాయతీ అభివృద్ధికి డొనేషన్ చేసే వాళ్ళు ఉన్నారా, లేకపోతే గిఫ్ట్గా ఎవరైనా మనకు చేయించే వాళ్ళు ఉన్నారా, ఒకసారి ప్రయత్నం చేద్దాం. చుట్టుపక్కల ఎవరైనా ధనవంతులు ఉన్నారేమో, లేకపోతే ఈ చుట్టుపక్కల ఏదైనా మంచి కంపెనీస్ ఉన్నాయేమో, ట్రస్టులు ఉన్నాయేమో, చారిటబుల్ ట్రస్టెస్ ఉంటాయి చూస్తారు కదా, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళతో వీళ్ళు సంబంధాలు కలుపుకొని వారితో మాట్లాడి, ఇప్పుడు మన దగ్గర ఐదు వేల ఉన్నాయి, వారితో మాట్లాడి ఇంకొక ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే వాళ్ళు మనకు ఖచ్చితంగా డొనేషన్ చేస్తారండి. వారు ఇచ్చే డబ్బులు మనం జేబుల్లో, ఇప్పుడుండే నాయకులు చాలామంది జేబుల్లో వేసుకుంటా ఉన్నారు, గిఫ్ట్ల రూపంలో, లేకపోతే బ్లాక్మెయిల్ చేసి తీసుకుని జేబులు వేసుకుంటారు. అవి తీసుకొచ్చుకొని ప్రజల కోసం ఖర్చు పెట్టవచ్చు కదా, వాళ్ళ గురించి, వాళ్ళ ఆ గ్రామంలో ఉన్న వారి గురించే కదా, వారి గ్రామస్తుల గురించే కదా అభివృద్ధి చేయాలి. ఈ కమిటీ చేస్తుంటే అండి ఖచ్చితంగా వీరు అడుగుతారండి. అడిగే వారిని మనం నిల్చోబెట్టాలి. అడిగే వారిని మనము ఒక తీర్మానం చేసుకొని, వీళ్ళు మా గ్రామం నుంచి ఒక కమిటీగా ఏర్పాటు చేయబడ్డారు, వీళ్ళని మీరు ఉపయోగించుకోండి, వీళ్ళు ప్రతి ప్రభుత్వ మీటింగ్స్ కావచ్చు, దేనికైనా సరే వీరు హాజరవుతారు, వీరికి ఆ నాలెడ్జ్ ఉంది, వీరికి ఆ జ్ఞానం ఉంది, వీరిని ఉపయోగించుకోండి గ్రామస్తులంగా మొదటిగా మనము మనం వాళ్ళని ముందుకు పెడితే ఖచ్చితంగా వారు మనకు ఉపయోగపడతారు. రెండోది పారదర్శకత. ప్రతి ప్రభుత్వ పథకానికి ఖర్చు పురోగతి గురించి గ్రామ సభలో నివేదికలు అందించటం. ఎవరు? ఈ ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ కమిటీయే ఆ గ్రామ సభల్లో వివరించాలి. అయ్యా, గతించిన ఆరు నెలల్లో ఈ ప్రాంతంలో ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, లేదా రిపేర్ అయితే రిపేర్ వర్కులు చేయించాము, దానికి ఇంత ఖర్చు అయింది, దానికి ఇంత మిగిలింది, లేకపోతే దానికి ఇంకా కొంచెం ధనము ఖర్చు పెట్టాల్సి ఉంది, అది వాళ్ళకు కాంట్రాక్టుకు లేక ఆ పనులు చేసిన వారికి చెల్లించాలి, దీనికి ఇలాంటి ఖర్చులు ఇంకా ఉన్న మిగులు ఉంది, లేకపోతే తగులుందని చెప్పేసి మనం వాళ్ళకు ప్రజల ఎదుట చూపించాలి. అప్పుడు మన మీద ప్రజలకు నమ్మకం అనేది కలుగుతుంది. అధికారులకు కావచ్చు, అనధికారులకు కావచ్చు, లేకపోతే సామాజికవేత్తలకు కావచ్చు. ముఖ్యంగా ముఖ్యంగా ఎవరికి పేరు వస్తుంది చెప్పండి? చైర్మన్గా ఉన్న ప్రెసిడెంట్ గారికి పేరు వస్తుంది. మూడవది, ఉపాధి అవకాశాలు కల్పించాలి ప్రతి ఒక్కరికి. ప్రభుత్వం ద్వారా ప్రతి వంద రోజుల పని ప్రణాళిక ఉంది. ఏంటది? ఎన్ఆర్ఈజిఎస్లో ఆ యొక్క పథకం ఉంది. గ్రామీణులకు ఆ హక్కును కల్పించాలి. ఎవరికైతే ఆ హక్కు లేదా, మీకుంది కదా, మీకు ఎలిజిబిలిటీ ఉంది, మీరు ఆ పని చెయ్యొచ్చు. మీరు ఆ పని చేసుకుంటే వారానికి మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే నెలకు ఒకసారి డబ్బులు వస్తుందని చెప్పి చెప్పి చేయించాలి. వాళ్ళకి గ్రామంలోనే ఉంటూ సంపాదించుకునే ధైర్యాన్ని వాళ్ళకి కల్పించాలి. పరిగెట్టెళ్ళి పాలు తాగే కన్నా నిల్చొని ఉండి నీళ్ళు తాగడం చాలా మిన్న. అప్పుల పాలవే కన్నా జ్ఞానోదయం కలిగి గ్రామంలోని బ్రతకడం మేలు. గ్రామాన్ని విడిచిపెట్టి పట్టణ ప్రాంతాలకు వెళ్ళి చదువు నిమిత్తం జ్ఞానం సంపాదించుకుని మరలా తిరిగి వచ్చేయచ్చు. అది చాలా ప్రాముఖ్యమైనది. రెండోది మౌలిక సదుపాయాల అభివృద్ధి. మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు, స్కూళ్ళు, ఆరోగ్య కేంద్రాలు, డ్రైనేజీ వ్యవస్థల నిర్మాణం చేయాలి. అంటే వాటి వల్ల అంటే ప్రజలకు లాభం అండి. ఒకటి స్థానిక అవసరాలు పరిష్కరిస్తే ప్రజలకు లాభం, అది వాడికేం లాభం ఉండదు కమిటీ వాళ్ళకు. కాకపోతే నా గ్రామం బాగుపడిందని వాడు గుండె మీద చేసుకుని చెప్పగలుగుతాడు. మూడోది పారదర్శకత. ఖర్చు విషయంలో కొంచెం తక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. నీ పంచాయతీలో నీ పని జరుగుతూ ఉంది, నీ ఇంటి ముందే జరుగుతూ ఉంది, దాంట్లో నువ్వు ఒక చెయ్యి, ఖచ్చితంగా నీకు నీ గ్రామం అభివృద్ధి చెందుతుంది, నీ ముందున్న వీధి అభివృద్ధి చెందుతుంది, నీ రోడ్డు కొంచెం బాగుపడుతుంది. ఉపాధి అవకాశాలు మనమే కల్పించుకుంటా ఉన్నాం. మౌలిక సదుపాయాల అభివృద్ధి ఇందాక నేను చెప్తాను కదా వీటి గురించి, రెండు ఇవన్నీ కూడా మనకు మనకే లాభం అండి ఇలాంటి కమిటీలు ఉండటం వలన. దీంట్లో కూడా కుతంత్రాలతో మనం చేస్తే అది జరిగేది అయితే కాదు. సామాజిక సమీక్ష, ప్రజలు తమ అభిప్రాయాలు అంటే ఫీడ్బ్యాక్ అంటారు చూసారా, ఏదైనా ఒక వస్తువు కొన్ని దాన్ని ఎలా ఉపయోగపడేది ఎలా చేస్తున్నారు, ఆ కమిటీ మీద కూడా మీరు ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వచ్చు, అభిప్రాయాలను సేకరించవచ్చు. అలాగే గ్రామ సభలు నిర్వహించేటప్పుడు కూడాను ఇంతకాలం జరిగింది కదమ్మా ఈ అభివృద్ధి, దీనికి మీ యొక్క ఆలోచన లేదా దీనికి మేము ఎలా చేయాలి, దానికి అభివృద్ధికి ప్రణాళికలు మీరు కొంచెం మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయండి అంటే ప్రజలు తెలియజేస్తారు. అయ్యా ఆ రోజు మీరు చేశారు కదా, దానికి ఇంకొక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు అయిందే, ఆ రూపాయి కూడా తగ్గించుకుంటే బాగుండేమో, ఇంకొక దగ్గర పనికొస్తుందేమో అన్నట్టు వాళ్ళ ఆలోచన చెప్పొచ్చేమో మనకు. అంటే మనకు కాదు, ఈ యొక్క కమిటీ వారికి. ఆరవది స్థిరమైన అభివృద్ధి. అంటే ఏంటి స్థిరమైన అభివృద్ధి అంటే ఈ స్టాండింగ్ కమిటీ ఉంటే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందండి. సర్పంచ్ గారు ఉన్నా లేకపోయినా, వారు అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఈ స్టాండింగ్ కమిటీల వల్ల ఏమవుతుందంటే సెక్రటరీ గారితో కోఆర్డినేషన్ చేసుకుంటూ మన అభివృద్ధిని ప్రజలు చేసుకోవచ్చు. ఈ స్టాండింగ్ కమిటీ చేయిస్తుంది. నమ్మకం అనేది ఖచ్చితంగా ఉంటుంది ప్రభుత్వం మీద లేదా నడిపించే నాయకుల మీద ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మన అభివృద్ధిని మనం చేసుకోవడానికి ఎవరో రావాలేటండి, మనమే చేసుకోవచ్చు. అడగాలి, అడిగే హక్కు లేనంత కాలము ప్రశ్నించే వరకు నువ్వు బానిసగానే ఉంటావు. కింద చూద్దాం ఈ యొక్క కమిటీ యొక్క ఆశయాలు ఏంటో తెలుసు చెప్పనా? అంటే ఒక వ్యక్తి చెప్పగా నేను విన్నాను, దీని నుంచి మేము ముందు పెడతాను. స్థానిక సమస్యలకు స్థానిక పరిష్కారాలను అందించటం, మనకుండే సమస్యను, స్థానికంగా ఉంటున్న ఒక సమస్య, దానికి పరిష్కారం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవడో వచ్చి చెప్తే రారు రాదు అక్కడ పరిష్కారం. మనం దాని గురించి ప్రయత్నం చేస్తే మనమే పరిష్కారాన్ని కనుగొంటాం. ఇది ప్రజలు గమనించాలి. ప్రజలు గమనించక ఏం చేస్తారంటే, ఎవడో వస్తాడులే, ఎవడో చేస్తాడులే అని చెప్పి కూర్చుంటాం. కూర్చుంటే ఏం జరుగుతుంది? ఎక్కడ పని అక్కడ ఆగిపోతుంది. ఎవడు కూడా మన దగ్గరికి రాడు. రెండవది, ప్రజల పాలనలో భాగస్వామ్యాన్ని పెంచటం. ఇప్పుడు ఏదైతే ఈ స్టాండింగ్ కమిటీ ఉందో, ఈ స్టాండింగ్ కమిటీ ఏం చేయాలి తెలుసా? ప్రతి గ్రామంలో ఉంటుంది కాబట్టి ఆ గ్రామంలో ప్రతి వారం, వారానికి ఒకసారో లేకపోతే నెలకు ఒకసారో మాట్లాడుకొని మనం ఈ పని చేసుకుందాం. ఏంటి, నిధులు వస్తాయి, నిధులు ఖచ్చితంగా వస్తాయి. మనం నిజంగా మనం చేయగలిగితే నిధులు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వస్తుందండి. లేకపోతే ఏదో ఒక చారిటబుల్ ట్రస్ట్ వాడు వస్తాడు మన దగ్గరికి, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని. ఆ ట్రస్ట్తో పాటు మనం కలిసి పని చేసుకుంటే మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకోవచ్చు. గతించిన పెసా కమిటీ వీడియో గురి వీడియో చేస్తున్నప్పుడు ఒక ఎవరో కామెంట్ పెట్టారు, మన అభివృద్ధి మనమే చేసుకుంటే మన నిధులు ఎక్కడిది అని. ముందు మనం ప్రారంభిస్తే కదా నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, అవి వాటికి అవే వస్తాయి. ప్రయత్నం చేయాలి. నాయకులు మరి ఎందుకున్నారు అప్పుడు? మీ స్థానిక నాయకులు ఎందుకున్నారు? సర్పంచ్ ఎందుకున్నట్టు? గౌరవ వేతనం తీసుకొని లేకపోతే వేరే అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చిన డబ్బుల్ని దోచుకోవడానికేనా? కాదండి. ఆ సర్పంచ్ గారిని మీరు అడిగితే ఆ సర్పంచ్ గారికి వేరే ఆలోచన వస్తుంది. అయ్యో వీరికి తెలిసిపోయిందా, ఖచ్చితంగా నేను అభివృద్ధి చేయాలి, ట్రాన్స్పరెన్సీ ఖచ్చితంగా ఉండాలని చెప్పి వారికి ఒక ఆలోచన వచ్చి వారు కూడా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ధనాన్ని ఎలా ఉపయోగించాలో వారికి ఒక ఆలోచన వస్తుంది. ముందు ప్రజల్లో చైతన్యం రాకపోతే ఇలాంటి నాయకులు అనేక మంది ఉంటారు, ఇలాంటి కమిటీలు ఉండవు, ఇలాంటి వాటికి ఆలోచన చేయరు. మీరు చెప్తే నమ్మరు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఏ ఒక్క పథకానికి కూడా రిజిస్టర్ ఉండదు పంచాయతీ ఆఫీసుల్లో. ఒకసారి మీరు వెళ్ళి మీ పంచాయతీ గ్రామాల్లో చూడండి, పంచాయతీ ఆఫీసులో మీరు ఒకసారి ఆర్టీఐ వేసి పరిశీలన చేయండి. మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండింగ్ అంటే ఏమవుతుంది? రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫండ్ ఇవ్వట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎంతో కొంత ఇస్తుంది కదా, ఆ ఫండ్ని ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏదో కామెంట్లు తెగ పెడతారు, ఆ కామెంట్ల గురించి నేను ఆలోచించేది. ఇంకా మీలో ఆలోచన జ్ఞానం రావటం లేదని బాధపడతాను. కింద చూడండి, స్థిరమైన అభివృద్ధిని మనమే చేసుకోవాలి. ఏంటి, ఈరోజు చేస్తే వచ్చే సంవత్సరం మార్చుకునే విధంగా కాదు, బల్బులు మార్చుకున్నట్టు కాదు అభివృద్ధి అంటే. ఏదైనా మనం పని ప్రారంభించమంటే అది ఒక స్థిరమైనదిగా ఒక ఇరవై సంవత్సరాలు ఉండేలాగా అభివృద్ధిని చేసుకోవాలి. రాబోయే తరాలకు అది ఒక నాందిగా ఉండాలి.
ఇప్పుడు మీకు చెప్పాను ఈ యొక్క Panchayat planning and development committee గురించి. ఈ కమిటీ ఎలా ఏర్పాటు అవుతుందంటే, గ్రామ పంచాయతీ సభ్యులు, ఎన్నికైన ప్రతినిధులు, అది సర్పంచ్ గారు కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు. అంటే వార్డు మెంబర్ అని ఎందుకంటా ఉన్నానంటే, ప్రతి వీధిలో లేకపోతే ప్రతి ఒక్క గ్రామంలో వార్డు మెంబర్ అనే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఆ వార్డు మెంబరే గ్రామ పంచాయతీ సభ్యులుగా ఉంటారు. అంటే ఏంటి వాటికి. కానీ ఈ ఇలాంటి కమిటీలకు సర్పంచ్ మాత్రం అధ్యక్షుడు, అధ్యక్షురాలు, చైర్మన్ అనుకుందాం మనం. ఇదేంటి మా గ్రామానికి కూడా ఆవిడేనా అని అనుకోవచ్చు. లేదండి, మన గ్రామ పంచాయతీకి ప్రథమ పౌరుడుగా ఉన్నారు కాబట్టి అతను లేదా ఆమె చైర్మన్గా వ్యవహరిస్తారు. మిగిలిన వాళ్ళంట ఎన్నికైన ప్రతినిధులు. ఎవరు ఎన్నికైన ప్రతినిధులు అంటే వార్డు మెంబర్స్. వార్డు మెంబర్స్ మిగిలిన వాళ్ళు కొంతమంది ఏ గ్రామాన్ని ఉంటే ఆ గ్రామానికి ఆ వార్డు మెంబర్ ఖచ్చితంగా ప్రతి కమిటీలో ఒక మెంబర్గా ఉంటారు ఆమె. మూడోది స్థానిక అధికారులు, వివిధ విభాగాల ప్రతినిధులు. అంటే ఏంటి, హెల్త్ డిపార్ట్మెంట్స్ కూడా ఉండొచ్చు, తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ కూడా ఉండొచ్చు. అంటే మిగిలిన కమిటీస్లో ఉంటారు వాళ్ళు. అంటే ఈ కమిటీ మెయిన్ కాబట్టి చెప్తా ఉన్నాను. తర్వాత గ్రామస్తుల ప్రతినిధులు, గ్రామ పెద్దలు ఉంటారు చూసారా, ఆ వీధికి ఒక పెద్ద ఉంటాడు, అలాంటి వ్యక్తి, అలాంటి వాళ్ళను కూడా ఈ కమిటీకి సభ్యులుగా ఉంటారు. మొదటిగేమో సర్పంచ్ గారు చైర్మన్, రెండవది ఆ గ్రామానికి సంబంధించిన వార్డు మెంబర్ లేదా ఆ వీధికి సంబంధించిన వార్డు మెంబర్, మూడవది సెక్రటరీ గారు. తర్వాత సోషల్ యాక్టివిటీస్ చేసే సోషల్ సర్వీస్ చేసే ఉంటారు కదా యాక్టివిటీస్ యాక్టివిస్ట్స్, వాళ్ళు కూడా దీనికి మెంబర్గా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే మన గ్రామానికి సంబంధించిన, వేరే గ్రామానికి సంబంధించిన కాదండి. ఇలాగా కమిటీలు అనేవి ఉంటుంది. ఇప్పుడు నేను ఈ కమిటీ గురించి ఎందుకు చెప్పిన, ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ కమిటీ చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది ప్రతి గ్రామ పంచాయతీకి. మన దగ్గర లేదు. వెస్ట్ బెంగాల్ అటు బీహార్ వైపు చూడండి మీరు, గవర్నమెంట్ పోర్టల్స్ మీరు ఓపెన్ చేసి చూస్తే ఖచ్చితంగా ఆ కమిటీస్ కనిపిస్తాయి అక్కడ. ఒక మన తెలుగు రాష్ట్రాల్లోనూ మన సౌత్ వైపు ఉన్న రాష్ట్రాల్లోనూ కనిపించరు, కానీ ఖచ్చితంగా ప్లానింగ్ అండ్ కమిటీ, తర్వాత sanitation committee, village health committee ఇలా అంతా ఉంటారు. ఈ కమిటీలన్నీ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ మన అభివృద్ధిని మనం చేసుకునే విధంగా ముందుకు కొనసాగితే ఖచ్చితంగా మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మనకుండే సమస్యలను మనమే తీర్చుకోగలుగుతాం. ఇవన్నీ గమనించే నాయకుల్ని మనం ఎన్నుకునే ప్రయత్నం చేయండి. అలాగే పెసా కమిటీకి ఉన్న వాళ్ళతో మనం సత్సంబంధాలు కలుపుకొని వారితో మనం సమన్వయం పాటిస్తూ మన అభివృద్ధిని మనం కల్పించుకొని మనం ముందుకు కొనసాగే ప్రయత్నం చేద్దాం. మరి ఒక వీడియోతో నేను మరలా కలుస్తాను. అంతవరకు నమస్తే.